హలో వ్యూవర్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈ వీడియోలో తిరుపతి లడ్డూపై అన్ని రాజకీయ పార్టీలు చేసిన వివాదాస్పద ప్రకటన మనందరినీ నిజంగానే కలవరపరుస్తుంది. సో మనము సివిలైజ్ సొసైటీలో ఉన్నామా అనేటటువంటి విషయాన్ని మనకు రియల్ రియల్గా కనిపిస్తుంది. అంటే ఎందుకంటున్నానంటే, ఏ మతమైనా మనకి ఏం చెప్తుందంటే ఇతర మతాలని గౌరవించాలి, ఇతర మతాల వ్యక్తులను గౌరవించాలి, తర్వాత ఈ మతపరమైనటువంటి విద్వేషాలను స్ప్రెడ్ చేయొద్దు అనేటటువంటి భావన మనము ఏ మతమైనా మనకు తెలియజేస్తుంది. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి లడ్డూపై అన్ని రాజకీయ పార్టీలు చేసిన వివాదాస్పద ప్రకటన నిజంగా మనందరినీ కలవరపరుస్తుంది. పవిత్రమైన ప్రసాదంపై నమ్మకం ఉన్న ప్రజల మనోభావాలను తోటి ఎవరైనా కూడా ఆడుకోకూడదు. రాజకీయ లబ్ధి కోసం అనవసరంగా నిందలు వేయకూడదు. పవిత్ర ప్రసాదంపై ఆరోపణలు చేసే ముందు క్షుణ్ణంగా దర్యాప్తు జరిగాకనే వాస్తవాలను బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. తిరుమలకు నెయ్యితో సహా ఏవైనా పదార్థాలు సరైన ల్యాబ్ రిపోర్ట్తో ఉన్నట్లయితే టీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా మూడు శాంపిల్ పరిశీలించి ఆమోదం తెలిపిన తర్వాతనే అది లడ్డూ తయారీకి ఉపయోగిస్తారు. కల్తీలను అరికట్టేందుకు తిరుమలలో పక్కా యంత్రాంగము ఉన్నట్లు కనిపిస్తుంది. కల్తీ నెయ్యితో తిరుమలతో వెళ్ళే అవకాశము కనిపించడం లేదు. సో ఈ శాంపుల్స్ను వాళ్ళు గుజరాత్లో టెస్ట్ చేయడం జరిగింది. సో అలాంటి కల్తీని అరికట్టడానికి హైదరాబాద్లోని ఎన్ఐఎన్, సో ఇతర జాతీయ ఏజెన్సీలు ఉన్నాయి. అటువంటప్పుడు గుజరాత్కు పంపించాల్సిన అవసరం ఏముంది? సో ఇది ఏఆర్ ఏజెన్సీ వాళ్ళు పంపి నెయ్యి సరఫరా చేశారని చెప్తున్నారు. వాళ్ళు కూడా దాన్ని స్వచ్ఛత నిర్ధారిస్తూ స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజల మనోభావాలపైన గందరగోళాన్ని సృష్టించడం ద్వారా మరింత రాజకీయ లబ్ధిని పొందాలని రాజకీయ పార్టీలు లబ్ధి పొందాలని వాళ్ళు ప్రజలందరూ కూడా ఒక అర్థమవుతుంది. ఇది పొలిటికల్ మైలేజీ, రాజకీయ లబ్ధి కోసం చేసేటటువంటి విషయం అనేటటువంటి స్పష్టంగా మనకు కనిపిస్తుంది. సో దీనిని తగిన ఏజెన్సీ ద్వారా క్షుణ్ణంగా విచారించాలి. మరియు కల్తీ పైన ఏమైనా తప్పులు జరిగితే నిజంగా వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. సో తిరుపతి శ్రీ వెంకటేశ్వర ఆలయంలో వైఎస్ఆర్ పార్టీ గత హయాంలో లడ్డూల తయారీకి నాసి నాసిరకం నెయ్యిని వినియోగించిందని చంద్రబాబు నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన ఆరోపణలపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించడం మనం చూసాం. ఇంతకుముందు సిట్ ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ చేసింది. బట్ ఆ సిట్ కాకుండా ఈ ప్రజెంట్ సిట్లో Central Bureau of Investigation C B I నుంచి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు నుండి ఇద్దరు మరియు Food Safety and Standard Authority of India F S S I E senior అధికారి ఉండాలని జస్టిస్ బిఆర్ గవాయి, కేవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. సో కోట్లాది మంది ప్రజల మనోభావాలను నివృత్తి చేసేందుకు రాష్ట్ర పోలీసులు, సిబిఐ, ఎఫ్ఎస్ఎస్ఐఈ ప్రతినిధులతో కూడిన స్వతంత్ర సిట్తో దర్యాప్తు చేయాలని భావిస్తున్నామని కోర్టు పేర్కొనడం జరిగింది. ఈ కేసును ఇప్పటికే విచారిస్తున్న రాస్ సిట్టును కొత్త సిట్ భర్తీ చేస్తుంది. ఇందులో సిబిఐ డైరెక్టర్ నామినేట్ చేసిన సిబిఐ అధికారులు, రాష్ట్ర నామినేట్ చేసిన ఇద్దరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు అధికారులు మరియు చైర్మన్ నామినేట్ చేసిన ఎఫ్ఎస్ఎస్ఐఈ సీనియర్ అధికారి కలిగి ఉంటుంది అని కోర్టు ఆదేశించింది. ఏది ఏమైనా కూడా ఈ ప్రజల మనోభావాలను రాజకీయ లబ్ధి కోసము వాడుకోవడము చాలా విచారకరమైనటువంటి విషయం. మనం సివిలైజ్ సొసైటీలో ఉన్నామా అనేటటువంటి విషయం మనకు కనిపిస్తుంది. కాబట్టి ప్రజల మనోభావాలు దెబ్బ తీసేటటువంటి రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి చేసే వాటిని మనం అందరం కూడా ఏకకంఠంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. Thank you. Thank you very much.